అప్పుడు.
ఈ దఫా నమ్మారు, పవన్ కళ్యాణ్ చూసి నమ్మారు. మామూలుగా అయితే చంద్రబాబును చూసి నమ్మరు.
ఆహా! ఓకే. అదే. అదే.
ఇంతకుముందు కూడా డ్వాక్రా రుణమాఫీ, సంపూర్ణ రైతు రుణమాఫీ ఇవన్నీ ఏమైనాయో తెలుసు కాబట్టి నమ్మేవాళ్ళు కాదు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
ఈసారి పవన్ కళ్యాణ్ నేనున్నాను అనేటప్పటికీ నమ్మారు.
హ్మ్. అవును. హ్మ్.
పాపం ఆయన చేతిలోనూ ఏమీ లేదన్నటువంటి సంగతి గ్రహించారు. మళ్ళీ రేపొద్దు నెక్స్ట్ అప్పుడు పవన్ కళ్యాణ్ నేను ఇప్పిద్దాం అనుకున్నాను, అనుభవం లేని బాబు గారు కదా అనుకున్నాను, తీరా చూస్తే ఇవ్వకపోవడం తప్పు ఆయింది, నేను అందుకనే బయటకు వచ్చానని ఏమైనా చెప్తాడే భవిష్యత్తులో.
హ్మ్. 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 2019 ముందు సార్ నవరత్నాలే jagan గెలిపించాయి ఒక రకంగా. నవరత్నాలు ప్రజల్లోకి బాగా వెళ్ళాయి. ఇప్పుడు మళ్ళీ 2029లో ఈ సూపర్ 6 హామీలు jagan గెలిపించబోతున్నాయా? ఎక్కువ సూపర్ 6 హామీలు మోసాలు నిన్న ఆయన తీసుకున్న టాపిక్ వాళ్ళందరితో మాట్లాడింది. దీన్ని బలంగా తీసుకెళ్లాలి అనుకుంటున్నారు ప్రజల్లోకి. ఒక రకంగా రెండు ప్రశ్నలు ఇందులో. ఒకటి, అది ఎంతవరకు కరెక్ట్? రేపొద్దున సూపర్ 6 లో ఫెయిల్యూర్ అయితే ఆ ఫెయిల్యూర్ మీదే మనం గెలవాలి, మనం గెలవగలం అనే నమ్మకం ఏమన్నా నిన్న jagan గారిలో కనిపించింది?
ఈ రెండు అంశాలు విధానపరంగా ఒక 20% ఫ్యాక్ట్ అంట నేను, 80% డిఫరెంట్.
అంతేనా? ఉమ్,
jagan విజయానికి నవరత్నాలు కారణం కాదు.
ఉమ్.
నవరత్నాలు అమలైపోతాయని జనమేమి ఆ రోజున భావించలా.
అంటే ఒక 50% కూడా కాదా?
20% అంటున్నా నేను.
ఎందుకంటే ఇప్పుడున్న 40% ఓట్ బ్యాంక్.
పాదయాత్ర అతని ఫెచ్చింగ్, ఫస్ట్ ఆ రోజున పాదయాత్ర అతని ఫెచ్చింగ్.
అవును, అది ఓకే.
ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వం నమ్మించి మోసం చేసిందన్న కోపం.
ఆ పాదయాత్రలోనే కదా ఒక్కో రత్నం విడుదల చేసుకుంటూ వెళ్ళాడు ఈయన.
నేను చెప్పే పాయింట్ ఇక్కడ, నవరత్నాలను చూసి ఎగబడి ఓటెయ్యలా జనం.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ ఆనాటి ప్రభుత్వం మీద.